Hi guys, welcome back to our channel. ఈరోజైతే మీకు బొబ్బర్ల వడలు ఎలా చేయాలో చూపిస్తానండి. దీనికైతే మా ఇంట్లో 100కి 100 మార్కులు అయితే వేసేస్తారు. చాలా అంటే చాలా ఇష్టంగా తింటారు. దీనికి కావాల్సినవి చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్: బొబ్బర్లు, అల్లము, పచ్చిమిర్చి, అలాగే తరిగిన ఉల్లిపాయ ముక్కలు. మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, అవి కూడా ఆప్షనల్. సో బొబ్బర్లు అయితే నైట్ నానపెట్టుకోవాలి, బాగా మెత్తగా నానాలి. మెత్తగా నానబెట్టుకున్న బొబ్బర్లని మిక్సీ పట్టుకోవాలి మనం. ఇప్పుడు మిక్సీ పట్టేటప్పుడే ఈ అల్లము, పచ్చిమిర్చి ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకుంటే బాగా బ్లెండ్ అయిపోతాయి వీటితో పాటు. సో చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేడి వేడిగా ఈ బొబ్బర్ల వడలు ఒక్కసారి తిన్నామంటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ ఉంటాయి. ఎంత టేస్ట్ ఉంటాయో అంత హెల్దీ కూడా ఈ బొబ్బర్లు అయితే. ఈవెన్ షుగర్ పేషెంట్స్ కూడా చాలా మంచిది ఈ బొబ్బర్లు. అందుకే ఈ బొబ్బర్లు మనం డైలీ మన రొటీన్లో యాడ్ చేసుకోవాలి. నేనైతే వీక్లీ వన్స్ బొబ్బర్ల వడలు, లేదంటే బొబ్బర్లు బాయిల్ చేసేసి గుగ్గులు లాగా అలా కూడా తింటాము. చాలా హెల్తీ. బొబ్బర్లు మిక్సీ పట్టేటప్పుడు ఒకేసారి మిక్సీ పట్టకూడదండి, అస్సలు బాగోవు. మెత్తగా పేస్ట్ లాగా అయిపోతే అసలు టేస్ట్ కూడా బాగోవు అనమాట. ఇవి జస్ట్ కచ్చా పచ్చాగా అలా పలుకులు పలుకులుగా తగులుతూ ఉండేలాగా మనం మిక్సీ పట్టుకోవాలి. సో దీంట్లో జస్ట్ మనం సాల్ట్ వేసుకొని మిక్సీ పడితే సరిపోతుంది, వాటర్ అస్సలు యాడ్ చేయకూడదు. ఇంకా మనకి రోలు ఉండి రోట్లో వేసి రుబ్బుకుంటే ఇంకా టేస్ట్ భలే ఉంటాయి. చిన్నప్పుడు మా నాన్నమ్మ రోట్లోనే వేసి బొబ్బర్లు వడలు చేసేది, భలే ఉండేవి, నాకు ఇప్పటికీ గుర్తున్నాయి. ఇక ఇప్పుడు మనకి ఆప్షన్ లేదు కాబట్టి మిక్సీలోనే చాలా జాగ్రత్తగా మిక్సీ పట్టుకుందాము. వీటిలో సాల్ట్ కూడా ఎక్కువ వేయకూడదండి, సాల్ట్ ఎక్కువ వేస్తే ఊరికే ఉప్పుగా అయిపోతాయి. కొంచెం జాగ్రత్తగా చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ చూడండి, లైట్గా అలా అలా 2-3 సార్లు మనం స్లోగా తిప్పుతూ తిప్పుతూ మెల్లిగా మిక్సీ పట్టుకోవాలి. అంతే అండి, ఆల్మోస్ట్ మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది ఇంకా వడలు వేసుకోవడానికి. దీంట్లో నేను ఏంటంటే ఇప్పుడు కొంచెం జీలకర్ర, అలాగే కట్ చేసి పెట్టుకున్నాం కదా ఆనియన్స్ ముక్కలు, అవి కూడా మిక్సీ వేసేసుకొని లైట్గా మొత్తం పేస్ట్ లాగా అవ్వకూడదు, జస్ట్ పైకి కింద కలిసేలాగా ఒక్కసారి అలా మిక్సీ పట్టేసుకొని వేసేసుకుందాము. సో మొత్తానికి మన బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఆయిల్ అయితే హీట్ చేసుకున్నాము. మొత్తానికి మాకు సన్ఫ్లవర్ ఆయిల్ కూడా దొరికిందండి అమెరికాలో. సో ఆయిల్ వేడయ్యేలోపు మనమైతే గారెలన్నీ రెడీగా ప్రెస్ చేసి పెట్టుకుంటున్నాను నేనైతే. మన ఆయిల్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ గారెలు మొత్తం మనము ఆయిల్ వేసి ఫ్రై చేసుకోవాలి. వేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా వేసుకోవాలి, ఎందుకంటే ఇవి పల్చాగా ప్రెస్ చేసి పెట్టుకున్నాం కదా, ఊరికే ఇరిగిపోయినట్టు అవుతాయి జాగ్రత్తగా వేసుకోకపోతే. సో ఇప్పుడైతే ఇగో ఇలా కలర్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు మంచిగా వేయించుకోవాలి. సో రెండు పక్కల నీట్గా గోల్డెన్ కలర్ రావాలండి. నాకు నాలుగే పట్టాయి, నా దగ్గర అంత బొడ్డు బాండియే ఉంది. మీరు కూడా ఒకసారి అయితే ట్రై చేసి చెప్పండి నాకు. క్రిస్పీగా చేసేసుకొని అప్పుడే వేడి వేడిగా తినాలి ఇవి, అదైతే గుర్తుపెట్టుకోండి. చల్లగా పోయాక అస్సలు బాగోవు టేస్ట్ ఇవి. బాగోవు అంటే బాగోవు అని కాదు, అంత మినపవడలు అంత టేస్ట్ అయితే ఉండవు. సో వేడి వేడిగానే సర్వ్ చేయండి. మీరైతే ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో చెప్పండి ఎలా ఉన్నాయనేసి. మేమైతే ఈ వేడి వేడి వడల్లో పల్లీ చట్నీతో తింటాము, చాలా బాగుంటాయి. కొబ్బరి కారం కానీ నల్ల కారం కానీ ఇంకా బాగుంటాయి.